హే గైస్, నమస్కారం అందరికీ. సో నేను వర్ష, హైదరాబాద్లో ఉంటాను. సో మీకు మీ అందరికీ మహాశివరాత్రికి చాలా చాలా శుభేచ్ఛలు. ఇంకా ఇక్కడ మన టెంపుల్ దగ్గర కొంచెం హెల్ప్ చేయడానికి వెళ్ళిన, అక్కడ హుండీ రాసిన, ఇంకా ప్రిపరేషన్ చేసిన. యాక్చువల్గా మేము ఫ్లవర్ డెకరేషన్ కోసం వచ్చిన, కానీ ఫ్లవర్ డెకరేషన్ కోసం కొంచెం టైం ఉంది, అందుకే నేను చిన్న వీడియో తీసిన. ఆ తర్వాత నాకు నెక్స్ట్ డే ఈవినింగ్ యాక్చువల్గా కుదరలేదు, because నాకు ఆల్రెడీ ఫాస్టింగ్ ఉంది, ఇంకా వేరే పని కూడా ఉంది. సో నేను నెక్స్ట్
సో ఈరోజు ఫాస్టింగ్ అన్నమాట. సో నేను మార్నింగ్ నుంచి ప్రిపరేషన్ చేసి కొంచెం పని మీద వెళ్ళిన. ఆ తర్వాత రాగానే ఫస్ట్ నాకు నా హస్బెండ్కి ఫాస్టింగ్ ఉంది, ఇంకా దేవుడికి నైవేద్యం కూడా పెట్టాలి కదా. సో ఇది ప్రిపేర్ చేసిన. ఇక్కడ సాబుదానా వడ ఉంది, కర్డ్ ఆలు ఉంది, ఇంకా సాగో పూరి ఉంది, సాబుదానా కిచడి ఉంది, ఇంకా కర్డ్ రైతా. కొంచెం స్వీట్ కూడా చేయాలి, కానీ నాకు అంత టైం దొరకలే. సో ఇది చిన్న నైవేద్యం ప్లేట్, శివుడు పార్వతి కోసం, ఇంటి దేవుడి కోసం. ఆ తర్వాత నా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిండ్రు. సో తనకి రావడానికి టైం పడుతుంది. నేను నాకు పిల్లలు ఫోటో దిగినారు. ఇక్కడ మళ్ళీ టెంపుల్కి వచ్చిన తర్వాత, సో మెయిన్ టెంపుల్ దగ్గర అభిషేకం ఇప్పుడు జరుగుతలేదు. సో ఇక్కడ బయట ఒక శివలింగం ఉంది, అక్కడ చేసేసిన. ఆ తర్వాత లోపలికి వెళ్ళిన. లోపలికి వెళ్ళిన తర్వాత ఇది శివ పార్వతి ఉంది. చాలా బాగా అనిపించింది నాకు, చాలా బ్లెస్డ్గా ఫీల్ అయ్యింది. మీకు కూడా చూడండి, మీకు కూడా బ్లెస్సింగ్స్ దొరుకుతాయి.
ఇప్పుడు టైం నైట్ 9:30 అయిపోయింది. 9:30కి దేవుడికి శృంగారం అన్నీ తీసేశారు. ఇంకా ఇప్పుడు ఫ్రూట్ జ్యూస్, ఇంకా రుద్ర అభిషేకం, ఆ తర్వాత శ్రీ సూక్తం కూడా జరుగుతూనే ఉంటాయి. ఒక 1 hour 145 minutes ఇట్లా. ఆ తర్వాత దేవుడికి మళ్ళీ శృంగారం పెడతారు. మళ్ళీ చాలా చాలా బ్లెస్డ్గా అనిపించింది. మీకు కూడా దర్శనం చేయండి. ఉజ్జయిన్లో ఉన్నవారు, కాశీలో ఉన్నవారు చాలా బ్లెస్డ్ పీపుల్ అన్నమాట. ఇప్పుడు శివుడికి నైట్ 12:30 ఇప్పుడు. సో ఇప్పుడు మంగళసూత్ర దానం అవుతుంది శివుడు పార్వతికి. సో ఎప్పుడైనా పెళ్లి కూతురు ఇంకా పెళ్లి కొడుకు శ్రీలక్ష్మి ఇంకా శ్రీహరి లాగానే ఉంటారు. సో మీకోసం ఇది రేర్ ఫుటేజ్ అన్నమాట. మీరు కూడా చూసి దేవుడికి నమస్కారం పెట్టండి, కళ్యాణంలో పార్టిసిపేట్ లాగా ఫీల్ అవ్వండి.
ఈ టెంపుల్కి లొకేషన్ ఇంకా అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో పెడతా. మీరు వచ్చి ఎప్పుడైనా త్రయోదశి రోజు కళ్యాణం చేయొచ్చు. మీరు కొంచెం ముందే వచ్చేయాలి, ఇంకా కొంచెం ప్రిపరేషన్ ఉంటాయి కదా. మార్నింగ్ హోమం ఉంటాయి, ఆ తర్వాత కళ్యాణోత్సవం ఉంటాయి. సో అది టికెట్ చేయాలి, టికెట్ కొనుక్కోవాలి, ప్రిపరేషన్ మాత్రం చేయాలి, ఏమేం కావాలా కళ్యాణం కోసం అది అన్నమాట. ఆ తర్వాత దేవుడికి ఎప్పుడు బియ్యం పోస్తారు. మంచి ఆరతి అయింది. మళ్ళీ తర్వాత బియ్యం పోశారు, అందరు దర్శనం చేశారు. నేను భగవంతుడికి కోరుకుంటున్నా, అందరికీ మంచిగా అవ్వాలి, హస్బెండ్ వైఫ్ కలిసి ఉండాలి, వేరే వాళ్ళు అన్నీ అందరు మంచిగా ఉండాలి, అందరికీ తిండి దొరకాలి దేవుడి నుంచి. స్టూడెంట్స్ కోసం చాలా చాలా బాగా ఈ ఇయర్ ఉండాలి. ఆ తర్వాత అందరికీ బ్లెస్సింగ్స్ రావాలి, అందరికీ పిల్లలు మంచిగా ఉండాలి, హస్బెండ్ వైఫ్ మంచిగా ఉండాలి. ఇది చాలా రేర్ పిక్ బియ్యం. ఇప్పుడు దేవుడికి బారాత్ తీసుకెళ్తున్నారు. సో సోని అక్క ఇప్పుడు దిష్టి తీస్తుంది. సో ఇక్కడ వరకు నా వీడియో చూడడానికి thank you so much. Like, share and subscribe.